హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా ఒక న్యాచురల్ వ్లాగ్ అండి. అయితే కవర్లో నుంచి ఏంటి తీస్తున్నానని చెప్పేసి అనుకుంటున్నారు కదా, ఏమైనా స్టాక్ ఏమైనా మళ్ళీ తీసుకొచ్చిందేమో చూయి చూయించడానికి తీసుకొచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నారు, నాకు తెలుసు. కానీ స్టాక్ అయితే కాదండి, ఇవి నా కోసం నేను తెచ్చుకున్నా అనమాట. అయినా స్టాక్ తీసుకొచ్చానంటే అంత కొంచెం ఎలా తీసుకొస్తాను చెప్పండి. కొంచెం పెద్ద బండిల్ ఒకటి రెండు మూడు బండిల్స్ తెచ్చుకుంటాను కదా, ఒక్కటేసారి నేను ఒక రెండు మూడు మోడల్స్ అట్లా తెచ్చుకుంటూ ఉంటాను కాబట్టి స్టాక్ కొంచెం ఎక్కువే కనపడుతుంటుంది అనమాట. కానీ ఈరోజు ఏంటంటే స్టాక్ అయితే కాదు, నేను కొన్ని బ్లౌజెస్ తెచ్చుకున్నాను అనమాట. బ్లౌజెస్ అంటే ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ ఉంటుంది కదా, క్లాత్ అండి, కుట్టించినవి కాదు. అంటే ఇప్పుడు నేను ఈ మధ్య నాకే తెలియకుండా ఈ శారీ బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కొంచెం శారీస్ ఎక్కువ కట్టుకోవాల్సి వస్తుంది, అందుకని చెప్పేసి తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక శారీ కట్టుకోవాలి అని అంటే దానిలో బ్లౌజ్ పీస్ కూడా నేను కుట్టించుకోవాల్సి వస్తుంది. అయితే ఎన్నని కుట్టించుకుంటాను చెప్పండి, చాలా శారీస్ ఎక్కువైపోతాయి కదా. ఇప్పుడు నేను వారానికి ఒక రెండు మూడు వీడియోస్ షేర్ చేశాను అనుకోండి, వారానికి మూడు చీరలు నేను కుట్టించుకుంటే నెల వచ్చేసరికి ఎన్ని శారీస్ అవుతాయి, అవన్నీ నేను ఏం చేసుకోవాలి చెప్పండి. అందుకని చెప్పేసి ఈ మధ్య నేను అందులోనూ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఏం కట్టనండి. ఒకసారి కట్టుకున్నాను అని అంటే మళ్ళీ ఏ శుక్రవారం కట్టాల్సి వస్తే శుక్రవారమో, లేదంటే ఎప్పుడైనా పూజ చేసుకోవాలి అన్నప్పుడు మాత్రమే కట్టుకుంటా. దానికోసం మళ్ళీ బ్లౌజ్ కుట్టించుకొని అంచులు ఫాలు ఇవన్నీ ఇవన్నీ నాకు ఎందుకనో కుట్టుకూలు కొంచెం వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి అనిపించింది. అందుకని ఎంబ్రాయిడింగ్ చేసిన బ్లౌజెస్ అవి కూడా సెలెక్టెడ్ కలర్సే అండి, ఎక్కువైతే నేనేమీ తీసుకురాలేదు. కొన్ని బేసిక్ కలర్స్ ఉంటాయి కదా, అవి తెచ్చుకున్నాను అని అంటే వేటి మీదకైనా ఈజీగా సెట్ అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి కొన్ని కలర్స్ తెచ్చుకున్నా. దగ్గర దగ్గర ఒక సెవెన్ ఎయిట్ బ్లౌజెస్ అయితే బ్లౌజ్ పీసులు అయితే తెచ్చుకున్నా అండి. ఇవన్నీ కూడా కంప్లీట్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. నేను చాలా సింపుల్గా ఉండేవి చూసి తెచ్చుకున్నా అనమాట. వీటి కాస్ట్ కూడా నాకు ఎంత పడిందంటే ఫోర్ హండ్రెడ్ అలా పడినట్టుందండి. నేనేమనుకుంటున్నా అంటే ఇలానే తీసుకొచ్చేసి ఎవరికన్నా కావాలి అని అంటే ఈ బ్లౌజెస్ కూడా సేల్ చేద్దాము, ఎవరికైనా నచ్చితేనే, ఎవరన్నా కావాలంటేనే సేల్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకనంటే మనం ఫోర్ హండ్రెడ్ అంటే నాకు తెలిసి ఇది తక్కువ ప్రైజే అండి, నేను ఎక్కువ మార్జిన్ కూడా పెట్టుకోవట్లేదు. కాకపోతే ఇవి సేల్కి అయితే కాదు, ఇవి నా కోసం నేను తెచ్చుకున్నా. ఎవరైనా అడిగితే ముందు ముందు మనం ఇవి కూడా సేల్ చేద్దాము అన్నట్టుగా ఫస్ట్ నేను వెళ్ళాను, హోల్సేల్గా ఇస్తాము అని అంటే వెళ్ళి నేను కనుక్కొని వచ్చానమాట. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, వెళ్ళినప్పుడు కొంచెం నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానంటే ఒక దగ్గర ఉండనండి, నా పనుల మీద అటు ఇటు అటని ఇటని ఆ పని ఈ పని అని చెప్పేసి తిరుగుతూ ఉంటానన్నమాట. ఇట్లా చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర ఎయిట్ కలర్స్ అయితే తీసుకున్నా. వాటిల్లో మెయిన్ స్కిన్ కలర్ ఒకటి, అదే గోల్డ్ అంటూ ఉంటాం కదా, గోల్డ్ గోల్డ్ కూడా కాదు, క్రీమ్ కలర్ అనమాట. క్రీమ్ కలర్ ఒకటి, బ్లాక్ ఒకటి, వైట్ ఒకటి, గ్రీన్, తర్వాత బ్లూ, ఇంకా నావీ బ్లూ ఇలా చూసుకొని చాలా సెలెక్టెడ్ పీసెస్ తెచ్చుకున్నా అండి. ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఇవేంటంటే బేసిక్ కలర్స్ అనమాట. ఏ శారీ కట్టుకున్నా కూడా మనం ఈజీగా కొంచెం పేరప్ చేయొచ్చు బ్లౌజ్ని. వీటన్నింటినీ కూడా కుట్టించాలి. ఈ మధ్య మనకి మంచి టైలర్ కూడా దొరికారండి బడ్జెట్లో, అది కూడా కుదిరితే నేను తనని కూడా మీకు పరిచయం చేస్తాను అనమాట. మీ అందరికీ తెలిసిన వాళ్ళేలేండి, పరిచయం చేస్తాను. ఎవరైనా తెనాలి చుట్టుపక్కల వాళ్ళు, తెనాలి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కావాలి అంటే వాళ్ళ దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అనమాట. కాకపోతే కొంచెం టైం పట్టిద్దండి, ఇప్పుడే కాదు, నేను ఎవరు అనేది తర్వాత చెప్తాను అనమాట. ఇట్లా మనకి ఏంటంటే చాలా సింపుల్ డిజైన్లో ఉంటాయి అనమాట. అంటే బేసిక్ అనమాట ఇవి. స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర ఫోర్ హండ్రెడ్, ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయి. ఎవరైనా కావాలంటే మనం ఇవ్వచ్చులే అన్నట్టుగా తెచ్చుకున్నాను అనమాట. ఫస్ట్ నాకు తెలియాలి కదండి క్వాలిటీ ఎలా ఉంది ఏంటి, మనం పెట్టిన ప్రైస్కి ఈ డిజైన్ ఓకేనా, అవన్నీ కూడా మనకు తెలియాలి కదా. దానికోసం అని చెప్పేసి నేను శాంపిల్ కోసం కొన్ని తెచ్చుకుంటా అనమాట. బ్లౌజ్ పీసులనే కాదండి, బ్లౌజ్ పీసెస్తో పాటు నేను శారీస్ కూడా అలానే ఫస్ట్ నేను శాంపిల్ కోసం ఒకటి తెప్పించుకుంటాను. బాగుంది అని అంటే నేను మీ మీ దాకా తీసుకొని వస్తాను అనమాట. అట్లా స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. శారీస్ కూడా కొత్త కలెక్షన్ గురించి అడుగుతున్నారండి. ఇప్పుడు నేను వెళ్ళకూడదనమాట, అందుకని చెప్పేసి నేను కొంచెం పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నాను. స్టాక్ అయితే ఉన్నంత వరకు రిలీజ్ చేసేసాను, కానీ మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ డేస్లో వెళ్ళి స్టాక్ మళ్ళీ తెచ్చుకోవాలన్నమాట. అంటే నేను డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకుంటాను అండి, కొంచెం దగ్గర ప్లేసెస్ అయితే. దూరం అయితే ఆన్లైన్లోనే పెట్టేస్తాను అనమాట. ఒక దగ్గరే తెచ్చుకోను కదా, అలా ఆన్లైన్లో పెట్టేసుకుంటాను. ఇంకా వెళ్ళాలన్నమాట, దానికోసమే చూస్తూ ఉన్నాను నేను కూడా. మళ్ళీ గ్యాప్ వచ్చేస్తుంది, చాలామంది అడుగుతున్నారు నన్ను. అంటే ఇంకొకటి మనకి సపరేట్గా గ్రూప్ కూడా ఉందండి, ముకుంద అని చెప్పేసి. వాట్సాప్ లింక్ ఇస్తాను, కుదిరితే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, లేదంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. మన శారీస్ అప్డేట్స్ అన్నీ కూడా అందులో అందులో ఉంటాయి. కుదిరితే ఈ వీడియో కింద ఇస్తాను, లేదంటే ముకుందాలో ట్రై చేస్తా అండి. నాలాగే అనుకునే వాళ్ళు ఉంటారు కదండి, ప్రతిసారి బ్లౌజ్ మనం కుట్టించుకోవాలంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది, అన్నిటికీ మ్యాచ్ అయ్యేలాగా చూసుకొని కొన్ని కలర్స్ తెచ్చుకొని పెట్టుకుంటే మనం ఈజీగా పేరప్ చేయొచ్చు అని ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా ప్రతిసారి కుట్టించకుండా. అలాంటి వాళ్ళకి ఈ బ్లౌజెస్ అయితే బాగా సెట్ అవుతాయి అన్నమాట. ఎవరికైనా కావాలి అంటే మన ముకుంద నెంబర్కి మెసేజ్ చేయండి, చూద్దాము. ఎవరికన్నా కావాలంటేనే తెప్పిస్తా అనమాట. ఇవైతే ఇవ్వనండి, ఇవి నా కోసం తెచ్చుకున్నాను. ఎవరైనా అడిగితే నేను మళ్ళీ స్టాక్ ఆర్డర్ పెట్టుకుంటా అనమాట. అట్లా ఎందుకనో మీతో షేర్ చేయాలి అని చెప్పేసి అనిపించింది. శారీస్తో పాటు బ్లౌజెస్ కూడా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అనిపించింది అనమాట. అందుకోసం అని చెప్పేసి షేర్ చేశాను. తర్వాత ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ వర్క్ ఒకదాని తర్వాత ఒకటి నేను చేసుకుంటా ఉన్నాను. ఇక్కడ ఈ ప్లేస్ మీకు గుర్తుందా? ఇక్కడ ఏముంటుందండి, మనది ఇత్తడి బిందె ఒకటి ఉంటుంది. మనం వాటర్ తాగడానికి బిందె టవల్ ఒకటి చుట్టేసి ఆ టవల్ తడుపుతూ ఉంటాం కదా, చల్లగా ఉంటాయి వాటర్ అని చెప్పేసి. మేము చాలా మంత్స్ నుంచే ఫ్రిడ్జ్లో వాటర్ తాగడం మానేసాం. నాకైతే అసలు ఇష్టం ఉండదు. మా ఆయన అయితే కొంచెం ఎక్కువ ఫ్రిడ్జ్లో వాటర్ అలవాటు అనమాట. ఐస్ వాటర్ ఎక్కువ తాగుతూ ఉంటారు, నాకు అస్సలు నచ్చదనమాట. అయితే ఇంకా ఆ వాటర్ తాగుతుంటే ఆయనకు కూడా సరిపడట్లేదనమాట. అందుకని చెప్పేసి ఇత్తడి బిందె ఒకటి పెట్టేసుకొని దానికి టవల్ చుట్టేసి అందులో వాటర్ తాగుతున్నాం. కుండ పెట్టుకోవచ్చు, కానీ కుండ ఏంటంటే మాకు పిల్లలతో కుదరదండి. వాళ్ళు అటు ఇటు తిరుగుతూ మనం తిరుగుతూ పడేస్తూ ఉంటారు కాబట్టి అందుకని చెప్పేసి కుండ వాడట్లేదు. కానీ ఈ ఇత్తడి బిందెలో పెట్టినా కూడా వాటర్ చాలా చల్లగా ఉన్నాయి, బాగున్నాయి, తాగుతుంటే తాగాలనిపిస్తుంది అనమాట. అట్లా అని ఐస్ వాటర్ అంత చల్లగా అయితే ఏమి ఉండవు, కానీ మినిమం కూలింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది, తాగాలనిపిస్తుంది. అయితే మరి ఎలా వచ్చారో ఏంటో తెలియదు. ఈ రెండిల్లులు మనకి పాత పాత ఇల్లు ఒకటి ఉంది చూసారా, ఆ ఇల్లు ఈ ఇల్లు కొంచెం పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. మరి ఎలా వచ్చారో ఏంటో తెలియదు, కానీ దొంగలు వచ్చేసి ఆ ఇత్తడి బిందె తీసుకొని వెళ్ళిపోయారండి. నేను నాకు నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు నాకు ఇత్తడి సామాన్ అంటే ఎంత ఇష్టమో. నేను ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి పోగు చేసి ఆ ఇత్తడి సామాన్ ఎలా కొనుక్కుంటానో తెలుసు మీ అందరికీ, అంటే ముందు నుంచి చూ చూసే వాళ్ళకి తెలుసు. అల్యూమినియం కానీ స్టీల్ కానీ ఏమైనా పోయినా నేను అంత బాధపడేదాన్ని కాదు. కానీ ఏం చేస్తాం, పోయి కూడా ఒక రెండు మూడు రోజుల పైన అవుతుంది, త్రీ ఫోర్ డేస్ అవుతుందిలేండి. కానీ ఇంకా బాధపడ్డం, ఏడుపులు పప్పులు అన్నీ అయిపోయినాయి. ఇంక నేను కెమెరా ముందు నేను ఏడవటం ఇక అవన్నీ నాకు నాకు ఇష్టం ఉండదు కాబట్టి ఇంకా అయిపోయినాయి అనమాట. చాలా ఫీల్ అయ్యాను ఇత్తడి బిందె పోయినందుకు. కానీ ఏం చేస్తామండి, ఇంట్లో అది కూడా పొద్దున పొద్దున్నే ఎన్నింటికి సెవెన్ థర్టీకి వచ్చి తీసుకొని వెళ్ళారండి. నైట్ అన్నా అయితే సరే అందరం నిద్రపోతాం కదా, తీసుకొని వెళ్ళారులే అనుకోవచ్చు. పిల్లలు హాల్లోనే ఉన్నారు, టీవీ చూస్తున్నారు, నేను కిచెన్లో పొద్దున పొద్దున్నే టిఫిన్ ప టిఫిన్ పని చూస్తున్నాను, పనులు ఉంటాయి కదా, టిఫిన్ పని చూస్తున్నాను. మరి ఎట్లా వచ్చి తీసుకొని వెళ్ళారో సెవెన్ థర్టీ ఎయిట్ ఎయిట్ ఈ ఆ హాఫ్ అన్ అవర్లోనే బిందె పోయింది. మరి ఎప్పుడు వచ్చి తీసుకొని వెళ్ళారో ఏంటో నాకు కూడా అర్థం కాలేదనమాట. మా ఆయన లేరు, బయటకు వెళ్ళారు. ఆయన బయటకు వెళ్ళంగానే వచ్చి తీసుకొని వెళ్ళుంటారండి, ఇంకెవరు ఉండరు కదా అని చెప్పేసి తీసుకెళ్ళి ఉంటారు. మేము బయట లేం కదా, పిల్లలు ఉన్నారు, మేము అటువైపు డోర్ క్లోజ్ చేసి ఉంది. మరి ఎలా తీసుకెళ్లారో ఏమో, బిందె అయితే పోయిందనమాట. నాకైతే చాలా బాధేసిందండి. నాకు చాలా ఇష్టం ఇత్తడి సామాను. అందులోనూ అది నాకు అమ్మ పెళ్లి కోసం తీసుకున్నదనమాట. పెళ్ళికి ముందు కొన్ని బిందెలు, ఇత్తడి బిందెలు కొన్ని తీసుకుంది. ఇంకా వాటిల్లోనే ఒకటి మేము మంచినీళ్ళు తాగడానికి అని చెప్పేసి పెట్టుకున్నాము. అది పోయిందనమాట బయట పెట్టేసరికి. ఇంక అందుకని చెప్పేసి ఇంకొకటి తీసాను. అది ఇంకేదన్నా పెట్టినా కూడా బయట అయితే పెట్టొద్దు, లోపలే పెట్టుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. బయట ఎందుకు పెట్టామనంటే వాటర్ మనం తడుపుతూ ఉంటాం కదా, ఇంట్లో వాటర్ అలా పడితే బాగుండదు కదండి. అందుకని టవల్ తడుపుతాం కదా, వాటర్ అంతా కారుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి మేము బయటే ఉంచేసాము. కానీ ఇంకట్లా పోయేసరికి సరే లోపలే పెట్టుకుందాం, ఏం చేస్తాం, ఇట్లా దొంగలు తిరుగుతున్నారు కదా అని చెప్పేసి ఇంకా లోపలే పెట్టేసుకుంటున్నాం అనమాట. బయట కూడా కొంచెం విలువైన వస్తువులు అయితే ఏమీ ఉంచట్లేదు, ఎందుకంటే పట్టపగలే తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా అర్ధరాత్రులు వస్తే మనం ఏం చేస్తాం చెప్పండి. అందుకని చెప్పేసి బయట విలువైన వస్తువులు ఏమీ ఉంచకుండా ఇంకా నార్మల్ వేవు పూల కుండీలు ఇంకా అవే ఉన్నాయి. ఇంకా అవి కూడా ఎత్తుకెళ్ళిపోతే మనం ఏం చేయలేమండి. ఏమో నాకైతే చాలా బాధేసింది ఆ ఇత్తడి బిందె పోయినందుకు. కానీ ఏం చేయలేం కాబట్టి ఇంక మనమే జాగ్రత్త పడాలి. అందుకని చెప్పేసి ఇప్పటి నుంచి ఇంక బయట ఏం వస్తువులు అయితే పెట్టొద్దు అని చెప్పేసి అనుకుంటున్నాం. ఈరోజు వచ్చేసరికి పానీపూరి తీసుకొని రమ్మని చెప్పి చెప్పా. మామూలుగా అయితే ఈ టైంలో పానీపూరి ఏం తినంలే కానీ వంట చేసేస్తాను, టిఫిన్ ఉంటే టిఫిన్ తినేస్తాము. ఎందుకని తినట్లేదు అని అంటే పిల్లలు లేరండి, మీకు చెప్పడం మర్చిపోయాను ఇందాకటి నుంచి మాటల్లో. పిల్లలు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ తర్వాత ఫ్రైడే, సాటర్డే మొత్తం అన్నీ హాలిడేస్ వచ్చేసినాయి మళ్ళీ వాళ్ళకి. అందుకని చెప్పేసి వాళ్ళ ఇన్ని రోజులు మొన్నే చెప్పారు వాళ్ళకి అసలు ఇష్టం లేదు రావటం, అయినా సరే నేనే బలవంతంగా తీసుకొని వచ్చాను అనమాట. అందుకని సెలవులని తెలిసిన తర్వాత పిల్లలు అసలు ఆగలేదనమాట. ఫోన్ చేయగానే వచ్చి తీసుకొని వెళ్ళారు. ఇంకా వాళ్ళు అక్కడే ఉన్నారు. నేను కూడా వెళ్ళాలి, టూ డేస్ ఆగి వెళ్తాను. మా ఆయనేమో మధ్యాహ్నం లేటుగా తిన్నారంట, అందుకని చెప్పేసి ఆయన కూడా ఏమంత ఆకలి అనిపించట్లేదు అని అంటే నాకేమో పానీపూరి తినాలనిపించి తెమ్మని చెప్పా. ఆయన కూడా ఇంకా పానీపూరియే తినేశారండి. ఒకవేళ ఆకలేస్తే దోసపిండి ఉంది పోసుకొని తినొచ్చులే అని చెప్పేసి అనుకున్నాం. ఇంకా అక్కడ కూర్చొని పానీపూరి తింటా ఉంటే ఎవరో తాంబూలం తీసుకొని వెళ్తున్నారండి. ఆ రోజు మంచి రోజు అనుకుంటాను, సార సార అంటారు అనుకుంటా, ఏమో మరి ఏదన్నా ఫంక్షన్ ఏమైనా ఉందో ఏమో తెలియదు కానీ డప్పులన్నీ కొట్టుకుంటా తీసుకొని వెళ్తున్నారనమాట. ఏంటా అని బయటకు వస్తే అంతకుముందు మనకి ఇళ్లలో ఏమైనా ఇట్లా సార తీసుకొని వెళ్ళాలి అని అంటే ఒక్కొక్కరు ఒకరు పట్టుకొని వెళ్ళేవాళ్ళు అనమాట. అంటే చీరలు ఒకరు పట్టుకునేవాళ్ళు, పసుపు కుంకుమ తాంబూలాలు ఉంటాయి కదా ఆ ప్లేట్ ఒకరు పట్టుకునేవాళ్ళు, కొబ్బరి బొండాలు ఉంటే అవి ఒకళ్ళు పట్టుకునేవాళ్ళు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క వస్తువు పట్టుకొని అంటే బిందెలు కానీ ఏవో తీసుకెళ్తూ ఉంటారు కదా, అట్లా మనుషుల్ని పట్టుకొని వెళ్ళేవాళ్ళు అనమాట అంతకుముందు. కానీ ఇప్పుడు ఒక చిన్న బండి మాట్లాడుకొని ఆ తీసుకెళ్లాల్సిన సార వస్తువులన్నీ కూడా ఆ బండి మీద పెట్టేసుకొని ఇంక అందరు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. మరి ఎక్కడి వరకు వెళ్తున్నారో నాకు తెలియదు. అదే అండి, అంటే అవకాశం ఉంది కదా అని చెప్పేసి బండి మీద పెట్టుకొని వెళ్తున్నారు. కానీ మనుషులే పట్టుకొని వెళ్తే నిండుగా ఉండిద్దేమో అని చెప్పేసి అనిపించింది. కానీ మనం కొన్ని కొన్నిటికి అలవాటు పడిపోయిన తర్వాత కొన్ని చెయ్యాలి అంటే చేయలేమన్నమాట. నాకు అది చూసిన తర్వాత అలానే అనిపించింది, హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా మూత బరువు ఏమీ లేకుండా అన్నట్టుగా బండి మీద పెట్టుకొని తీసుకెళ్తున్నారు. తర్వాత మనకి ఇంటి దగ్గరలో గృహప్రవేశం ఏదో ఉందనుకుంటా అండి, మంచిగా లైటింగ్ వేశారు. త్రీ ఫోర్ డేస్ నుంచి ఆ లైటింగ్ మాకు ఇంటి మీద పడతా ఉందన్నమాట. చిద్వి ఏమో భలే ఉందిమా భలే ఉందిమా అని చెప్పేసి అంటున్నాడు. నిన్న చూశాడు వాడు, నాకు చూసి చెప్తున్నాడు అనమాట, అమ్మా వాళ్ళ ఇంటికి రంగులేశారు మా, కొత్తగా కట్టారు మా, రంగులేశారు, లైటింగ్ వేశారు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు అనమాట. నేను చూడలేదండి బయటకు వెళ్ళి, ఇంకా తర్వాత చెప్పిన తర్వాత వెళ్ళాను. ఇంకా ఎలాగూ వీళ్ళని వీడియో తీస్తున్నాను కదా అని చెప్పేసి ఆ షార్ట్ కూడా ఒక చిన్న వీడియో తీసుకున్నా అనమాట, లైటింగ్ అదంతా వేసింది. ఇది వచ్చేసరికి నిన్న మధ్యాహ్నం తాటికాయలు, పండు తాటికాయలు తీసుకొని వచ్చారండి. నాకు అస్సలు నచ్చవు. చాలామందికి ఫేవరెట్ ఉంటుంది కదా, ఎంత ఇష్టంగా తింటారో అండి పండు తాటికాయలు. నాకు అస్సలు నచ్చవు, వీటి స్మెల్లే పడదు నాకు. తాటి చేప అయితే అంటే ఇట్లా పచ్చిగా ఉన్నప్పుడైతే నాకు తినాలనిపించదు, కానీ తాటి చేప చేస్తారు కదా, అదైతే నేను చాలా ఇష్టంగా తింటా. ఎందుకనో ఇట్లా పండు తాటికాయల స్మెల్ చూస్తే నాకు ఏంటేంటో గుర్తొస్తాయి, నాకు అసలు నచ్చవు. అందుకని చెప్పేసి నేను అసలు టచ్ కూడా చేయను, నా వల్ల కాదు అని అంటే మా ఆయన సరే నేను తీస్తానులే గుజ్జు అని చెప్పేసి మొత్తం గుజ్జు మొత్తం తీస్తున్నారండి. తీసిన తర్వాత వీటితో ఏం చేయాలో నాకు తెలీదు. నాకు తెలిసిందల్లా తాటి చేప ఒక్కటే. కానీ మా ఆయనేమో తాటి గారెలు చేస్తారు, తాటి రొట్టె చేస్తారు అని ఒకదాని తర్వాత ఒకటి చెప్తా ఉంటే నాకు అసలు ఆ పేర్లన్నీ అంటే విన్నాను, కాకపోతే ఎలా చేస్తారు, ఏమేమి మిక్స్ చేయాలి అవన్నీ నాకు తెలియదు అనమాట. అందుకని నువ్వు కొత్త కొత్త ఇవన్నీ చెప్పమాకు, నా వల్ల కాదు అని చెప్పగానే మా ఆయన సరే యూట్యూబ్లో ఎక్కడో వీడియోస్లో చూసి చెయ్యి అని చెప్పేసి చెప్పారు. ఇంకా మొత్తం గుజ్జు తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఇంక ఇప్పుడు చేసినా కూడా ఎవరు తింటారు చెప్పండి, అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాం అనమాట. వీటితో ఏమేం చేస్తారు అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి అబ్బా, నేను కూడా తెలుసుకుంటాను. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా అండి. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయడమే కాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. ఈ తాటి గుజ్జుతో ఏం చేస్తారో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేను ట్రై చేస్తాను అనమాట, మరి వస్తుందో రాదో నాకు తెలీదు, కానీ మీరు టిప్స్ ఏమైనా ఉంటే చెప్పండి, రెసిపీస్ ఏమైనా ఉంటే షేర్ చేయండి, నేను చేయడానికి ట్రై చేస్తాను అనమాట. సరే అండి, మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.